శర్మ అండి, pithapuram నియోజకవర్గం.
మీది pithapuram నియోజకవర్గమేనండి. సార్, గత వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో వారు పెట్టే సంక్షేమ పథకాలు కావచ్చు, గ్రామ సచివాలయాలు కావచ్చు, వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, వీటిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఆయన పథకాలన్నీ చాలా బాగున్నాయండి, బాగా నడుస్తున్నాయండి.
ప్రతి పథకం, ఏ పథకం మీ దాకా వచ్చింది సార్?
నాకు రెండు కాళ్ళు పైలేరియా అండి. ఆ పైలేరియాకి రెండు కాళ్ళకి నాకు 5,000 రూపాయలు పెన్షన్ ప్రతి నెల నాకు ఇస్తుంది.
మీకు ఆరోగ్యశ్రీ ఉందండి?
ఆరోగ్యశ్రీ ఉందండి,
ఆరోగ్యశ్రీ ఉంది సార్. సరే సార్, ఇప్పుడు గత వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో కానీ, గత అంతకుముందు టీడీపీ ఆధ్వర్యంలో కానీ వారు పెట్టే సంక్షేమాల మధ్య విభేదం ఏమైనా ఉందండి? తేడా ఉందండి?
బాగా తేడా ఉందండి, బాగా తేడా ఉంది.
తేడా ఉందండి.
ఎక్కువ పథకాలు అందుతున్నాయి అందరికీ, ఎక్కువ పథకాలు అందుతున్నాయి, టైంకి అందుతున్నాయి, మన ఇంటికి వచ్చి మరీ ఇస్తున్నారు.
ఈ వైఎస్ఆర్సీపీ పాలనలో ఎక్కువ పథకాలు అందుతున్నాయండి. అదండి. ఈ వాలంటీర్ వ్యవస్థ మీద మీ అభిప్రాయం సార్? మరి
వాలంటీర్ వ్యవస్థ నెంబర్ 1 అండి, దాని గురించి చూసుకోక్కర్లేదండి.
నెంబర్ 1 అంటారండి.
Okay sir.
ఎందుకంటే బియ్యం సదుపాయం ఖచ్చితంగా వాళ్ళు 25 కేజీలు అంటే 25 కేజీలు చూసి మరీ మనకి ఇస్తున్నారు.
అది కూడా మరి మీరు రేషన్ ఇంటి ఎక్కడికైనా వెళ్ళి తెచ్చుకుంటున్నారండి?
వాళ్ళు రేషన్ మన ఇంటికి వచ్చి వస్తుంది, మా ఇంటి దాకా వస్తుంది.
మీ ఇంటి దాకా వస్తుందండి.
ఎవరికి మనం అక్కడికి వెళ్ళే వాళ్ళు గోను సంచితో చూసి మరీ ఇచ్చేవారు.
ఓకే.
ఆ గోను సంచితో చూసే వాళ్ళు మనకి 3 కేజీలు 4 కేజీలు లాసు. మన ఇంటికి తీసుకొచ్చి వాళ్ళ మనకి అయితే చెప్తున్నారు,
ఓకేనండి. మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని కూడా అన్ని సౌకర్యాలు ఇంటి దాకా వస్తున్నాయండి.
అన్నీ చక్కమంగా చేస్తున్నారు.
సరే సార్, మరి ఇక్కడ pithapuram నియోజకవర్గానికి రానున్న ఎలక్షన్లో టీడీపీ తరఫున, జనసేన తరఫున పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారండి. అదేవిధంగా మన వైఎస్ఆర్సీపీ తరఫున వంగ గీత గారు చేస్తారు. వీరిద్దరిలో ఎవరికి మద్దతు ఇద్దాం అనుకుంటున్నారు మీరు?
మేము వైఎస్ఆర్కి ఇస్తామండి.
వైఎస్ఆర్కి ఇస్తారండి. కారణం ఏంటంటారు సార్?
ఏమండి, మాకు వచ్చే సంక్షేమ పథకాలు, మాకు వచ్చే లబ్ధిదారులు, అన్ని పథకాలు, ఆ డబ్బులు అవి తినే తర్వాత మనం ఇంకోటి ఓటేయడం అనేది తప్పు కాదు.
వారు ఇచ్చే పథకాలన్నీ బాగున్నాయి, మీ
బాగున్నాయి ఆ పథకాలకి మనం ఒకటి పథకాలకి ఓటేయాలి, మనిషికి ఓటేయాలి, న్యాయం చేయాలండి.
న్యాయం చేద్దాం అనుకుంటున్నారండి. సరే, మీది pithapuram నియోజకవర్గమేనండి.
పిల్లి లక్ష్మి, pithapuram నియోజకవర్గం అండి.
సరేనమ్మా, గత వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో వారు పెట్టే సంక్షేమ పథకాలు ఏమన్నా వచ్చినాయమ్మా నీకు?
గట్టిగా చెప్పు.
వచ్చేయండి. అమ్మఒడి పడిందండి.
మీ పిల్లలకి అమ్మఒడి పడిందమ్మా?
అమ్మఒడి పడిందండి.
మీకు చెయ్యూత కానీ ఏమన్నా పథకం వచ్చిందండి? 40 సంవత్సరాలు మించిన వారికి డబ్బులు వేస్తారు కదండి, ఆ పథకం వచ్చినాయండి.
వచ్చేయండి, మా అత్తగారు వాళ్ళకి వచ్చేయండి. వచ్చేయండి.
సరేనండి. ఈ ప్రభుత్వం వీరు పెట్టే సంక్షేమ పథకాలు కావచ్చు, వాలంటరీ వ్యవస్థ కావచ్చు, గ్రామ సచివాలయాలు కావచ్చు, ఇవన్నీ ఒక విధంగా కోరుకుంటే మంచిదిగానే నువ్వు భావిస్తున్నావా?
మంచిదిగానే ఉందండి. 5 సంవత్సరాల్లో పరిపాలన బాగుందండి,
బాగుందండి. ఈ పరిపాలన మీకు నచ్చిందండి.
నచ్చిందండి.
సరేనండి. ఈ pithapuram నియోజకవర్గానికి రాబోయే ఎలక్షన్లో ఎమ్మెల్యేగా వైఎస్ఆర్సీపీ తరఫున వంగ గీత గారు చేస్తున్నారండి. జనసేన తరఫున పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరికి మద్దతు ఇద్దాం అనుకుంటున్నారు మీరు?
వంగ గీత గారు వస్తే మంచిది అనుకుంటున్నామండి.
వంగ గీత గారిని.
ఎందువల్లమ్మా?
గత మరి కారణం ఏంటంటారండి? గత ప్రభుత్వంలో ఆవిడ అధికారంలో ఉన్నప్పుడు ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు ఇక్కడ?
చూసి చేసేవారండి, కొంచెం కొంచెం వచ్చేవారండి, చూసేవారండి.
అడిగి అడిగి అడిగి.
సరేనండి. అయితే ఇప్పుడు రానున్న కాలంలో కూడా వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. అయితే
వస్తే బాగుంటుంది
ఖచ్చితంగా భారీ మెజారిటీతో నెగ్గాలనుకుంటున్నారు మీరు.
ఓకే.
ఓకే.
అనుకుంటున్నాం.
మాది ఊరండి పిడవరం అండి.
pithapuram. మరి ఇక్కడ pithapuramకి
ఎరకళ్ళమని చెప్పండి,
ఇక్కడ వచ్చి
రామటాస్కాడ్ అని చెప్పండి.
జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున వంగ గీత గారు పోటీ చేస్తున్నారు. ఎవరు వస్తే బాగుంటుందమ్మా pithapuram?
మాకు అయినా రావాలా, రావాలి.
వంగ గీత గారు రావాలా? అయితే మరి జరిగిన 5 సంవత్సరాల పరిపాలన మీరే లబ్ధి పొందారమ్మా? సంక్షేమ పథకాలు
బాగున్నాం, అందరికీ బాగా వచ్చారు.
పెన్షన్ వస్తుందమ్మా మీకు?
పెన్షన్ ఇంకా ఇస్తాం లేదండి,
ఇంక ఇస్తలేమ్మా. మరి ఇంకేం వస్తాయమ్మా? 40 సంవత్సరాలు డబ్బులు ఏమైనా వస్తున్నాయమ్మా మీకు?
ఇంకా రాలేదండి, అయ్యి రాలేదు.
ఇంట్లో ఎవరికైనా పిల్లలకి ఏమైనా అమ్మఒడి కానీ ఇంకా చెయ్యొద్దు కానీ?
నాకు ఒక అమ్మాయి అండి, ఆ అమ్మాయి పెళ్ళి అయిపోయింది, పిల్లలు పుట్టారు.
మీరు ఒక రేషన్ అది బాగా అందుతుందమ్మా?
రేషన్ ఇస్తున్నారండి.
రేషన్ ఇస్తున్నారమ్మా. మరి ఇంతకుముందు రేషన్కి వెళ్ళి ఎండలో నుంచి రేషన్ తీసుకునేవారు, ఇప్పుడు ఇంటికి వచ్చేస్తుందమ్మా రేషన్.
ఇంటికి అక్కడ కొట్టుకాడికి వెళ్ళి తెచ్చుకో, ఇంటికి వస్తుంది.
ఇది బాగుందంటారు.
బాగుంది కదండి మరి.
మరి ఇప్పుడైతే మరి ఇక్కడ పైన మరి జగన్ గారిని ఎలాగైనా దించాలని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు అనుకుంటున్నారు. మరి మీరు జగనే కావాలంటారు?
జగనే కావాలండి మాకు, కావాలి,
జగన్ గారు ఓడిపోతారంటారు, నిలబడతారంటారు?
నిలబడతాడు.
మరి ఇక్కడ చాలా మంది ఇక్కడ అందరూ pithapuram లో పవన్ కళ్యాణ్ గెలుస్తారు, పవన్ కళ్యాణ్ గెలుస్తారు అంటారు. పవన్ కళ్యాణ్ ఏమవుదాం, వంగ గీత గారు వస్తారంట.
ఏం అవదు అవదు.
Thanks అమ్మ.
నా పేరు సత్యవతి,
మీది pithapuram నియోజకవర్గమేనండి?
రామదాస్ గారు.
సరేనండి. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సంక్షేమ పథకాలు ఏమైనా అందినాయండి మీకు?
మాకు అయ్యా అందుతున్నాయండి, పింఛను వస్తలేదు.
మీకు పెన్షన్ వస్తుందమ్మా? మరి ఏ విధమైన పథకం వస్తుందమ్మా నీకు?
మాకు ఇగో 18,000 అది వస్తున్నాయి.
40 సంవత్సరాల తర్వాత 40 సంవత్సరాలు దాటితే నా 18,000 వస్తున్నాయండి మీకు.
వస్తాయి,
సరేనండి. ఇప్పుడు మరి గత టీడీపీ ప్రభుత్వంలో వారు పెట్టిన సంక్షేమ పథకాలు ఏమైనా అందినాయమ్మా మరి నీకు?
ఇంకా అందలేదు.
అవి ఏం అందలేదండి. అదేంటి ఇప్పుడు రానున్న ఇక్కడ మరి pithapuram నియోజకవర్గంలో వంగ గీత గారు పోటీ చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తారు.
అయ్యే
వీరిద్దరిలో ఎవరికి మద్దతు ఇద్దాం అనుకుంటున్నారు మీరు?
మాకు జగన్కే
జగన్ గారికి అండి. ఆయనకి ఎందుకంటారు, కారణం ఏంటంటారు?
మాకు అన్నీ సౌకర్యాలు చేస్తున్నారండి, అందుతున్నాయి.
అన్ని కూడా బాగా అందుతున్నాయండి. మరి వాలంటీర్ మీద వాలంటీర్లు పెట్టారు కదా, మరి వాళ్ళు మంచిదేనంటాం ఒక రకంగానే, వాళ్ళు పెట్టిన వల్ల చాలా మంచిది అంటాం.
వాళ్ళకి తెచ్చిస్తున్నారండి. మంచిదండి, మంచిదండి.
సరేనండి. మరి ఇప్పుడు మరి
ఇంకా చెప్తున్నా
రానున్న ఎలక్షన్ లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలనుకుంటున్నాను.
రాజా,
వస్తే ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారనుకుంటున్నావా?
ఇంకా ఎక్కువ అవుతుంది.
ఇంకా ఎక్కువ అవుతుంది. ఓకేనండి.
పేరు రమణండి.
మీ pithapuram నియోజకవర్గమే కదండి. సరేనండి. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వారు పెట్టే సంక్షేమ పథకాలు ఏమైనా అందుతున్నాయండి మీకు?
మాకైతే జగన్ గారు వచ్చే కాంచి మా పెన్షన్ వస్తుందండి.
పెన్షన్ వస్తుందండి, బాగుందండి ప్రభుత్వంలో.
మాకైతే బాగుందండి.
ఆహా. అయితే మరి గత టీడీపీ ఆధ్వర్యంలో మరి పెన్షన్ రాలేదండి మీకు?
అప్పుడు మాకు రాలేదు.
రాలేదండి. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు పెన్షనే కాకుండా చెయ్యూత గాని, కాపు నేస్తం గాని, అమ్మఒడి గాని ఇలాంటివి వస్తున్నాయి కదండి. దాని మీద మరి మీ అభిప్రాయం అండి? ఒక రకంగా మంచిదే అని భావిస్తున్నారా మీరు?
ఏదైనా కానీ ఇప్పుడైతే అన్ని ప్రతి వారికి కూడా అందంగా ముట్టున్నాయండి.
అందరికి ప్రతి ఒక్కరికి అందుతున్నాయండి ఇది. పేదోడికి ప్రతి పేదవాడికి అందుతున్నాయని మీరు భావిస్తున్నారండి.
అవునండి.
సరేనండి. ఇక్కడ మరి pithapuram నియోజకవర్గంలో రానున్న ఎలక్షన్ లో వైఎస్ఆర్సీపీ తరఫున వంగ గీత గారు పోటీ చేస్తున్నారండి. మరి పవన్ కళ్యాణ్ గారు ఏమో జనసేన తరఫున పోటీ చేస్తున్నారు. వీరిద్దరిలో ఎవరికి మద్దతు ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
మేమైతే జగన్ గారికే చేద్దాం
మళ్ళీ జగన్ గారికి చేద్దాం అనుకుంటున్నారండి. ఇటు కారణం ఏంటంటారు?
కానీ మాకు అందుబాటులో ఉన్నారు కాబట్టి.
ప్రతి సంక్షేమ పథకం మీకు నచ్చింది కాబట్టి చేస్తాను అనుకుంటున్నారు.
అవునండి.
సరేనండి. మరి ఎమ్మెల్యేగా మరి కాకినాడ ఎంపీగా చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తారు. మరి వాళ్ళకి కూడా మద్దతు ఇద్దాం అనుకుంటున్నారు మీరు?
ఏదైనా ఇంకా వైఎస్ఆర్సీపీకే చేస్తాం.
వైఎస్ఆర్సీపీకి ఇద్దాం అనుకుంటున్నారు. అయితే జై జగన్.
Please subscribe Dot News.